ఫ్రెండ్స్, మనమైతే పని చేసుకొని సాయంత్రానికి అలా బయటకు వచ్చాము. చూడండి వాతావరణం ఎలా ఉందో. మబ్బు పట్టింది బాగా, వర్షం వచ్చేటట్టుంది. మధ్యాహ్నం అయితే ఎండ, సాయంత్రం 5, 5:30 దాకా కూడా ఎండగానే ఉంది. ఒక్కసారిగా వాతావరణం మారిపోయి ఇటు చల్లగా ఉంది. ఏదేమైనా సాయంత్రం పూట ఇలా బయటకు వస్తే ప్రశాంతంగా ప్రకృతిలో చాలా బాగుంటుందండి. ఈ గాలి చాలా మంచిది ఆరోగ్యానికి. ఇది మనకు ఒక విధంగా చెప్పండి, ఇది ఒక అదృష్టం. ఇది ఒక రకమైన అదృష్టం. మనం బిజీ బిజీగా సంపాదించలేదని బాధపడే కాడికన్నా కూడా ప్రశాంతంగా పని చేసుకొని వచ్చిన కాడికి సాయంత్రం పూట ఇలా సాయంత్రం పూట ఒక గంట సేపు బయటకు వచ్చి వాకింగ్ చేసి, బండి మీద, అదిగో నా వాహనం మీద వచ్చాను. ఇటు వాహనం మీద వచ్చి కాసేపు సాయంత్రం పూట బయటకు వస్తా రోజు సరదాగా కాసేపు వాకింగ్ చేసుకుంటూ ప్రశాంతంగా ఉంటుంది, నిశ్శబ్దంగా ఉంటుంది ఈ ప్రాంతం అంతా కూడా. చాలా ప్రశాంతంగా ఉంటుంది, చాలా హాయిగా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఇంతకన్నా ఏం కావాలి మనకి? ఇంకేం ఇంకేం కావాలి, చాలే ఇక చాలే. డైలీ మినిమం మనం ఒక 1000 రూపాయలు పని చేసుకొని సాయంత్రం పూట ఒక గంట సేపు ఇలా బయటకు వచ్చి వాకింగ్ చేసి వెళ్తే ఈ చల్లటి గాలి, ఈ ప్రకృతి, ఈ చెట్లు, పచ్చని చెట్లు, ఈ ప్రశాంతమైన వాతావరణం మనసుకి ఎంతో రిలాక్స్ ఇస్తుంది. దీనివల్ల అనారోగ్య సమస్యలు అనేవి చాలా వరకు తగ్గుతాయి. చాలామందికి ఈ అవకాశం ఉండదు. మనకు భగవంతుడు ఈ అవకాశం ఇచ్చినందుకు మనం నిజంగా అదృష్టవంతులమే. ఎండ అయితే మధ్యాహ్నం పొగులు ఎండ కాస్తుంది, సాయంత్రం పూట అయితే వాతావరణం ఇలా చల్లబడుతుంది. ఇది విచిత్రమైన వాతావరణం అయితే ఉంది ప్రస్తుత కాలంలో. ఈరోజు నాకు పని ఉదయం నుంచి పని లేదు, మధ్యాహ్నం పూట ఇంట్లో రెస్ట్ తీసుకున్నా. సాయంత్రం 5 గంటలకు షాప్ దగ్గరికి వచ్చాను. 5, 5:15కి పని స్టార్ట్ చేశాను. నేను చేసిన పని ఇందాక చూపించాను కదా, షార్ట్ వీడియోలో పెట్టాను. అది పని కరెక్ట్గా టైం అంతా 6:30కి పని అయిపోయింది. పని వాళ్ళకి ఇచ్చేసాను, మన డబ్బులు మనకు పడ్డాయి. ఇంక బండి వేసుకుని ఇలా ఊరు బయటకు వచ్చాను. కాసేపు వాకింగ్ చేస్తా, కాసేపు బండి స్టాండ్ వేసి వాకింగ్ చేసి ప్రశాంతంగా ఈ ప్రాంతంలో బాగా ప్రశాంతంగా ఉంటుంది. చెట్లు అంతా పొలాలు, పైర్లు. వాకింగ్ చేస్తే చల్లది. ఈ సాయంత్రం పూట, ఉదయం పూట ఎట్టా వాకింగ్ చేయడం అయితే నాకు కుదరదు, అందువల్ల సాయంత్రం పూట వాకింగ్ చేయడం అయితే జరుగుతుంది. వాకింగ్ చేస్తే ఆరోగ్యానికి చాలా మంచిది. నేను చిన్నప్పటి నుంచి కూడా నాకు ఇన్ని టెన్షన్లు, ఇన్ని ఒత్తిళ్ళు వచ్చినా నేను తట్టుకొని నిలబడుతున్నానంటే సమస్యలన్నీ కూడా ఇట్లా నేను ఒంటరిగా వస్తా, జనాలతో ఎక్కువ మాట్లాడను. టెన్షన్గా ఉన్నప్పుడు సాయంత్రం పూట ప్రతిరోజు బయటికి రావాల్సిందే. ఎప్పుడన్నా ఒక రోజు కుదరనప్పుడు ఆ రోజు బాగా, నిన్న రాలేదు బయటికి, నిన్న రాకపోవడం వల్ల ఇవాళ ఉదయం బాగా నీరసంగా ఉంది. అందుకని ఈరోజు సాయంత్రం బయటికి రావడమే జరిగింది. ఎందుకంటే ఎండలు ఎక్కువగా ఉండటం వల్ల రాలేకపోయాను అనమాట. వాతావరణం చూసారా ఒక్కసారిగా ఎలా మారిపోయిందో. ఆకాశం అంతా మేఘామృతమైంది. ఆకాశం ఎందుకో పచ్చబడ్డది, నుదిట బొట్టేమో ఎర్రబడ్డది. ఇది చూసారా ఎట్టుందో లొకేషన్ చూసారు కదా, చాలా బాగుంది కదా. ఇటు పక్క ట్రాఫిక్ కూడా ఉండదు ఈ రూటు పల్లెటూరు పోయే రూటు కాబట్టి. ఇంతకన్నా మనకేం కావాలి, భగవంతుడి దయ వల్ల మనకు డైలీ 1000 రూపాయలు ఇన్కమ్ వచ్చి హ్యాపీగా సాయంత్రం దాకా పని చేసుకుంటాం. కార్లు దూసుకుపోతున్నాయి కార్లు. ఈ తారు రోడ్డు వేసిన తర్వాత అయితే మటుకు కార్లు తెగ తిరుగుతున్నాయి. ఇంతకుముందు ఈ మెటల్ రోడ్డు ఉన్నప్పుడు ఎవరు తిరిగేవాళ్ళు కాదు, ఈ పక్క పెద్దగా పోయే కాదు. ఈ మధ్య కార్లు బాగా దూసుకొని పోతున్నాయి ఈ రూట్ మీద. ఆడ వర్క్ జరుగుతుంది కదా, ఎక్స్ప్రెస్ హైవే, రైల్వే స్టేషను, అదిగో దూరంగా కనపడేదే station, railway station, express highway. ఆ వర్క్ జరుగుతుంది, దానికి సంబంధించిన కార్లు లాగా ఉంది. ఇది చాలా ప్రశాంతంగా చల్లటి గాలి వస్తుంది. కాసేపులో అయితే వర్షం వచ్చేటట్టుంది. వర్షం వచ్చే లోపు మనం వెళ్ళిపోవాలి ఇక్కడి నుంచి. ఇక్కడ మనకి ఎక్కడ కూడా అంతకుముందు అక్కడ ఒక పూరి గుడిసె ఒకటి ఉంటే ఆ పూరి పాక కూడా పడిపోయింది. ఇవన్నీ వెంచర్లు అండి, ఇవన్నీ వెంచర్లే. ఈ వెంచర్లు అక్కడక్కడ వెంచర్లు వేసి ఉంటారు, పొలాలు ఉన్నాయి, అన్నీ కలిసి ఉంటాయి వెంచర్లు ఇవి. ఇదంతా ఇది వెంచరి, అటుపక్క పొలాలు. ఇక్కడ వరకు ప్రస్తుతానికైతే ఇక్కడ వరకు అయితే వెంచర్లు వచ్చినాయి. నేను నుంచున్న కాడికి ఇంతవరకు వెంచర్లు వచ్చినాయి. ఇక్కడ నుంచి ఇటువంటి వెంచర్లు వెనక్కి ఉండే, ముందుకు ఇంకా బాలా. రేపు ఆ స్టేషన్ ఓపెన్ అయితే, రైల్వే స్టేషన్ ఓపెన్ అయితే మటుకు ఇంకా ఆడదాకా వెంచర్లు వేస్తారు. ఏం ఊరుకోరు రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు. ఈ పొగాకు పండే పొలాలు, పొగాకు కంది అవి పండే పొలాలు, మెట్ట పైర్లు వేస్తారు. అక్కడక్కడ తోటలు ఉండే, లోపల బోర్లు వేసి ఉన్నాయి. ఇది చూశారు కదా, చాలా హాయిగా హ్యాపీగా ఉంది. డబ్బు, సంపద, సమృద్ధి, శ్రేయస్సు, భోగభాగ్యాలతో కూడిన జీవితం, ఆనందకరమైన జీవితం, సంతోషకరమైన జీవితం విశ్వం మనకు ఆశీర్వదించినందుకు విశ్వానికి కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను నేను. Thank you universe, thank you, thank you, thank you. ఆరోగ్యకరమైన జీవితం, ఆనందకరమైన సంతోషకరమైన జీవితం, భోగభాగ్యాలతో కూడిన జీవితాన్ని మాకు ఆశీర్వదించిన విశ్వానికి కృతజ్ఞతలు. Thank you. ఇది బాయ్ అండి. ఇక నేను కాసేపు వాకింగ్ చేసి ఉంటా. ఇది సాయంత్రం వీడియో. వీడియో కంటెంట్ ఏముంది, కంటెంట్ ఉండే కానీ ఈ మధ్య ఎండలకి నేను ఏ వీడియో పెట్టలేకపోతున్నా. Thank you. మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Bye bye.